ఎస్టీ అని కానీ మైనార్టీలు కానీ చేసే పరిస్థితి లేదు. మీరు కూడా చాలామంది ఈ గ్రామాల్లో కూడా మైనార్టీలు ఉంటారు, వాళ్ళకి రిజర్వేషన్ కల్పించినారు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్. ఈరోజు ఏమంటుంది బీజేపీ, రిజర్వేషన్ తొలగిస్తామని చెప్పేసి పరిస్థితి చెప్తా ఉంది. ఏదున్నా ఇలాంటి మా తీసేసే కక్ష సాధింపు చర్యలు చేసే ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, వ్యతిరేక పార్టీకి మద్దతు ఇవ్వద్దని చెప్పేసి మీ అందరికీ చెప్పడం జరుగుతూ ఉన్నాం. ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితిలో మనమంతా ఐక్యతతో ఉంటూ ఫ్యాన్ ఉండి గుర్తు కోటేసి, ఎందుకంటే నూట నలభై సార్లు బటన్ జగన్మోహన్ రెడ్డి వస్తే ఒక రెండు సార్లు మీరు బటన్ వత్తాల ఫ్యాన్ గుర్తుకు రెండు. ఇప్పుడు బీసీ వర్గానికి చెందిన బివి రామయ్య గారి ఎంపీ గారికి ఇచ్చినారు, ఎమ్మెల్యేగా మాకు ఇచ్చినారు. కాబట్టి రెండు ఫ్యాన్ గుర్తులకు ఓటేసి గెలిపించే బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సీట్ ఇచ్చినారు మా వాళ్ళకి, ఇక్కడ ఎలా యాదవులకి. ఆయన సీట్ ఇచ్చినంత మాత్రం ఆయన ఏ విధంగా ఏ పరిస్థితి ఉందో మనమంతా చూసినాం. అలాంటి పరిస్థితుల్లో రాజకీయాల్లో ఉండాలంటే హోదా ఉండాలి, ఒక ఒక గుర్తింపు ఉండాలి. ఆ గుర్తింపు ఉన్న వాళ్ళు చేయగలుగుతారు అన్నప్పుడే జనం నమ్ముతారు. అంతేగాని ఎవరి ఇష్టానుసారంగా ఇప్పుడు ప్రతి వారు ఇప్పుడు ఏమంటామన్నా అంటే ఎమ్మెల్యేలు కావాలి, ఎమ్మెల్యే పోటీ చేయాలని చెప్పేసి ఆలోచన. ఎమ్మెల్యే పదవి అంటే ఒక ఉన్నత స్థానమైన పదవి అది. ఏదున్నా కూడా అదే మన ఏదున్నా కూడా మన పార్టీలో ఉంటూ మన పార్టీ తరఫున మా వెనకే ఉంటూ మన పార్టీ తరఫున కౌన్సిలర్ కూడా ఆయన భార్య ఉంది. అయినా ఆశ పుట్టింది, ఎవరో నేర్పించినారు మనకి, మన పా కాంగ్రెస్ పార్టీ ఎవరు వేస్తారు డబ్బు బోడించుకునే తప్పితే ఓటేసే పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని మనం విడదీసింది మన రాష్ట్రాన్ని, మనం వెనకబడిపోయినాం. అలాంటి పరిస్థితుల్లో ఎవరికి కూడా వృధా ఓటు వేయద్దండి అని చెప్తాను. వృధాగా ఓటు వేయద్దండి, కులాలు చూసి ఓటు వేయద్దండి, కులాలు అన్నం పెట్టవు, కులాలు కులాలు వైరి బాధలు పాయసు వైరి అని చెప్పేసి అప్పుడే పెద్దలు చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లోన మన పార్టీ పరంగా ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రాధాన్యత వస్తూ ఉందంటే, మహిళలకు ప్రాధాన్యత వస్తూ ఉందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చలవే. చంద్రబాబు నాయుడు ఎంతసేపు ఉన్నా ఓటు బ్యాంక్గా చూసుకున్నాడు, ఏ విధంగా కూడా సహకారం వేయలేదు. ఈరోజు రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు నూట రెండు వందల సీట్లు, ఇరవై ఐదు సీట్లు ఎంపీ సీట్లు, నూట డెబ్బై సీట్లు నియోజకవర్గ సీట్లు, అసెంబ్లీ సీట్లలోన నూరు సీట్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇచ్చినాడు. ఆ విధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలోన బీసీ వర్గానికి, ఎస్సీ ఎస్టీ వర్గానికి, మైనార్టీ వర్గానికి ప్రాధాన్యత వస్తూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈసారి కూడా మీకు చెప్తా ఉన్నాను, ఇదొక్కసారి ఎందుకంటే అవకాశం, ఎందుకంటే నియోజకవర్గం పెరుగుతూ ఉంది, మళ్ళీ నియోజకవర్గం పెరుగుతుంది. ఇక్కడ ఈ నియోజకవర్గం పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ గ్రామాలన్నీ కూడా మనలేక తీసుకునేదానికి మళ్ళీ నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ మళ్ళీ ఒలగుంద మా కాన్స్టిట్యున్సీ అవుతా ఉంది కాబట్టి ఒలగుంద కాన్స్టిట్యున్సీలోన కొన్ని ఊర్లన్నీ అక్కడికి పోతాయి. ఆ పరిస్థితుల్లోన మనము మన ఊర్లే అంటే కడితోట వరకు మనం ఈ లైన్ అంతా అలవాడ వరకు కూడా మన పార్టీలో మన మన దాంట్లో చేర్చుకునే వరకు, లేకపోతే అలవాడ వరకు జీవోసల్ వరకు మన దాంట్లో చేర్చుకునే దానికి మన ఆదోనిలో చేసుకునేదానికి నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ హామీ ఇస్తాను. ఎందుకంటే నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత వస్తూ ఉంది. దాదాపుగా అరవై థర్టీ త్రీ అంటే ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది. ఎందుకంటే బీసీ అవుతుందో, ఎస్సీ అవుతుందో, ఎస్టీ అవుతుందో, మైనార్టీ అవుతుందో తెలీదు. ఆ పరిస్థితుల్లో ఏదేమవుతుందో ఇరవై తొమ్మిదికి ఏ విధంగా ఉంటుందో తెలియదు, పరిస్థితులు మారిపోతాయి, అది గమనించుకోండి. ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఒక అవకాశాన్ని మనకిచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసినామంటే మనకి అన్ని విధాలుగా మన ఊర్లు అభివృద్ధి అవుతాయి, సంక్షేమ కార్యక్రమాలు అందుతాయి, అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉండి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ కోరుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఇలాంటి నాయకులు వస్తారు, అబద్ధాలు చెప్తారు. మీ ఊరికి వచ్చినారో లేదో తెలియదు, ఇంకా ఇంకా రాలేదు, వస్తారు. వచ్చినప్పుడు ఏం చెప్తారంటే నా గురించే చెప్తారు, నా విషయమే మాట్లాడతారు. వాళ్ళు ఏం చెప్తారు చెప్పే పని లేదు. ఏదున్నా డబ్బున్న నాయకులు వాళ్ళంతా కూడా డబ్బు అహంకారం ఉందని చెప్పేసి ఉద్దేశంతో డాక్టర్గా ఆయన ఇక్కడికి వచ్చినాడు. ఎందుకంటే డబ్బుతో కొనగలుగుతాం అని చెప్పేసి ఒక ఆలోచన. డబ్బు తీసుకోండి, ఓటు మనకేయండి. ఏదున్నా ఆ డబ్బు ఆయన అవినీతితో సంపాదించిన డబ్బు. ఎందుకంటే ఒక డాక్టర్గా ఉన్నప్పుడు పళ్ళు నొప్పి, పళ్ళు కట్టాలంటేనే డబ్బు తీసుకొని ఎన్నో కేసులు ఉన్నాయి. దాదాపుగా ఇప్పుడు ఉండే దాంట్లో కూడా ఇప్పుడు ఆయన అభిటే ఇప్పుడు నామినేషన్ వేసాడు. నామినేషన్ వేసిన దాంట్లో కూడా ఏడు కేసులు ఉన్నాయి ఆయన మీద. అంటే ఈయన ఏ విధంగా ఆ కేసుల్లో ఉన్నాడని ఆలోచన చేసుకోండి. ఇలాంటి కేసు ఉన్న వ్యక్తి మనకు అవసరం అని చెప్పేసి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ డెంటల్ డాక్టర్గా ఉన్నాడు కానీ మెంటల్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఏది కూడా తెలియదు ఆయనకి. రాజకీయం అంటే ఏమి, ప్రజలంటే ఏమి, ప్రభుత్వం అంటే ఏమి, ఏమి ఓనామాలు తెలియదు. ఈ పరిస్థితిలో నాలుగేళ్ల అనుభవంతో చెప్తా ఉన్నాను, ఇలాంటి పరిస్థితి ఉన్న వాళ్ళే మేమే వెనక ముందు ఆలోచన చేస్తాం. అలాంటి పరిస్థితుల్లో ఏమీ తెలియని వాడు వచ్చి ఈరోజు వచ్చి నాకు ఓటు వేయమంటే మా ప్రజలు వేసే పరిస్థితి లేదనే నమ్మకం నాకుంది. జగన్మోహన్ రెడ్డి అన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు కాబట్టి ఈ కార్యక్రమాలు అందాలంటే మా ప్రజలంతా మా వైపు ఉంటారని చెప్పే విషయాన్ని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడే ఆ గుడి దగ్గర కూడా ఆ పిల్లోళ్ళు ఇక్కడ ఉన్నారో తెలియదు కానీ ఆ పిల్లోళ్ళు యాడి మీద చదువుకున్న పిల్లోళ్ళు, వాళ్ళు బీఎస్సీ కంప్లీట్ అయిందని చెప్పేసి ఏడున్నారు ఆ పిల్లోళ్ళు, ఆడపిల్లలు వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడిస్తామండి. ఏదున్నా కూడా ఆ పిల్లోళ్ళు కూడా చెప్పినారు, సార్ ఈ పొద్దు మేము ఈ స్థాయికి వచ్చినామంటే జగన్మోహన్ రెడ్డి చదివించినాడు కాబట్టి ఈ స్థాయిలో ఉన్నాము, బీఎస్సీ కంప్లీట్ చేసినాము, మాదంతా కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి నాతో చెప్పినారు. ఇప్పుడు ఆ విధంగా ఈరోజు మీ పిల్లోడు కూడా మీ భవిష్యత్తు బాగుండాలంటే చదువు వచ్చి బాగా చదివించి ఒక స్థాయికి వచ్చిన తర్వాత మీకు కూడా ఈ పరిస్థితి ఏమని తెలుస్తా అని చెప్పేసి కూడా నేను అందరూ కూడా చెప్తా ఉన్నానమ్మా. ఏముందే ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది, ప్రతి వారికి ఫ్యాన్ కావాల్సింది ఇప్పుడుండే పరిస్థితుల్లో. సైకిల్ దొక్కితే ఆయాసం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, గ్లాస్ ఉంటే మందు కొట్టే పనికి వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు ఫ్యాను, సైకిళ్ళు పువ్వు ఒకటైనాయి. మన ఫ్యాన్ ఒకటే, ఫ్యాన్ గాలి కొట్టుకుపోవాలా, ఇవన్నీ కూడా అని చెప్పేసి మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఫ్యాన్ ఆపిపో.